పండగలైనా పెళ్లిలైనా వస్త్రాలకు వేదిక ఒకటే, అదే ఎస్ఆర్ షాపింగ్ మాల్. ఫ్యామిలీ అంతటికి అన్లిమిటెడ్ ఆఫర్స్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. భారత రాజకీయాల్లో మౌన యోగి, ఎవరు ఊహించని స్థాయికి భారత ఆర్థిక వ్యవస్థని మలచడంలో ఆయన కీలక పాత్రధారి. అనూహ్యంగా విధి ఆయన జీవిత ప్రస్థానాన్ని ముగించేసింది. అయితే చెరగని ముద్ర భారత సమాజం పైన ఆయన వదిలి వెళుతున్నారనేది అందరి అభిప్రాయం. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఈ దేశం పైన అలానే ఈ దేశ యువత పైన ఎలాంటి ప్రభావం చూపిస్తున్నారో, ఆర్థిక సంస్కరణల విషయంలో ఆయన పాత్ర ఎలాంటిది, ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అనలిస్ట్ Nagesh గారు ఉన్నారు. Nagesh గారు నమస్కారం.
నమస్కారం.
ప్రధానమంత్రిగా రాజకీయాలు మాత్రమే తెలిసినటువంటి నాయకులను మనం చూస్తూ ఉంటాం. కానీ పదేళ్ల పాటు ప్రధానమంత్రిగా ఉండి సైలెంట్ రెవల్యూషన్ తరహాలో దేశ ఆర్థిక వ్యవస్థని మలిచినటువంటి యోధుడు, యోగి అనేటువంటి మాటలు మన్మోహన్ సింగ్ గారికి సరిపోతాయని అందరూ ఒప్పుకుంటున్నారు. సో ఏ విధంగా ఈ దేశ ఆర్థిక వ్యవస్థని ఆయన మౌల్డ్ చేశారు? ఇప్పుడున్నటువంటి ఆర్థిక వ్యవస్థ మొత్తం ఆయన వేసిన పునాదుల మీదే నడుస్తుందంటే మీరు ఎలా విశ్లేషిస్తారు?
ఇప్పుడు ఆయన ఏంటంటే అనుభవం చాలా బాగా ఉండేదండి. ఆయన ప్రధానమంత్రి కానీ విత్తమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ అయ్యే ముందు కానీ ఆయన ఏమిటంటే జా జాయింట్ సెక్రటరీగా మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్లో ఉన్నాడు. దాని తర్వాత ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా ఉన్నారు. దాని తర్వాత డెప్యూటీ చైర్మన్ ప్లానింగ్ కమిషన్గా ఉన్నారు. ఇలాంటివన్నీ పోస్టులు ఆయన ఆయన బాగా అనుభవం తీసుకొచ్చిన తర్వాతే ఆయన ఏంటంటే ఫైనాన్స్ మినిస్టర్గా చేశారు. ఈ ఫైనాన్స్ మినిస్టర్గా కూడా ఏమిటంటే ఆయన సెకండ్ చాయిస్. ఫస్ట్ ఏమిటంటే పివి నరసింహారావు గారు ఐజీ పటేల్ని అడిగారు, ఫార్మర్ మాజీ అప్పుడు Reserve Bank of India governor. ఆయన కాదంటే ఈయన తీసుకున్నారు. బట్ ఆయన చాయిస్ ఏమిటంటే పర్ఫెక్ట్ చాయిస్ అయింది. ఎందుకంటే మన్మోహన్ సింగ్ లాంటి అనుభవమైన ఫైనాన్స్ మినిస్టర్గా ప్రపంచంలోనే ఎక్కడ దొరకదు, ఇక్కడే కాదు ఎక్కడ దొరకదు.
ఓకే
ఇన్ఫ్యాక్ట్ ఇన్ఫ్యాక్ట్ ఎక్కడైనా ఎప్పుడైనా ఈ జీ ట్వంటీ మీటింగ్స్ ఎక్కడ అవుతుంది చూడండి. జీ ట్వంటీ అంటే మన గ్రూప్ ఆఫ్ ట్వంటీ మీటింగ్స్ కానీ జీ సెవెన్ మీటింగ్స్ మన్మోహన్ సింగ్ ఉంటే అప్పుడు ఒబామా కానీ అంతకుముందు బుష్ కానీ అసలు ఎవరన్నా మాట్లాడుతుంటే ఫస్ట్ మన్మోహన్ సింగ్ ఏమంటున్నారో విందాం, దాని తర్వాతే మనం మాట్లాడదాం అనే స్థాయికి ఈయన ఉండేవాడు అనమాట. సో ఈయన సంస్కరణలు తీసుకొచ్చినవి సరే, దాని గురించి మాట్లాడుకుందాం.
ఓకే
మొత్తం ఇండియా ఈరోజు మిడిల్ క్లాస్ ఒక ఒక తరహాగా ఉందంటే దానికి కారకులు మన్మోహన్ సింగ్ చేసిన సంస్కరణలే.
ఓకే కానీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు అప్పట్లో ఈయనను ఏరి కోరి ఈ శాఖకి తీసుకున్నారంటారు, మీరు రెండో చాయిస్ అంటున్నారు. ఏం జరిగి ఉంది అప్పట్లో?
అంటే చెప్పాను కదా సెకండ్ చాయిస్ అనేది. బట్ ఈయన ఈయనకి అనుభవం చాలా ఉండేదండి ఇది ఫైనాన్స్ దీంట్లోని. ప్లస్ మనకి ఏమిటంటే ఈయన ఈయన అడిగేది క్వశ్చన్ ఏమిటంటే మీకు ఎక్కడి నుంచి ఇంత జ్ఞానం వచ్చిందంటే my education అన్నారు.
ఓకే
ఆయన ఏంటంటే ఆక్స్ఫర్డ్లోని ఇది ఎంఏ చదివి దాని తర్వాత కేంబ్రిడ్జ్లో పిహెచ్డి చేశారు ఎకనామిక్స్లో. యాక్చువల్గా ఈయన తండ్రి గారు ఈయన డాక్టర్ కావాలనేది ఆయన ఎంతో కోరుకున్నారు. డాక్టర్ కోర్సులో చేరి ఆయనకి నాకు ఇది డాక్టరీ పనికిరాదు, నాకు నేను ఎకనామిక్స్లోనే చేరాలని అప్పుడు డాక్టరీ ఇది మెడిసిన్ కొన్ని రోజులు చదివి మానుకుని దాని తర్వాత ఈ ఎకనామిక్స్ చదివాడు. ఎకనామిక్స్లో ఆయన ఈయన ఇంటర్మీడియట్లో గోల్డ్ మెడలిస్టు, డిగ్రీలో గోల్డ్ మెడలిస్టు, పోస్ట్ గ్రాడ్యుయేట్లో గోల్డ్ మెడలిస్టు. సో ఇంకేంటంటే మీకు ఎట్లాగ ఇంత అనుభవం ఇంత కారణం ఏంటంటే నేను మా ఎడ్యుకేషన్ అనేది ఆయనే చెప్పుకున్నాడు అనమాట.
ఓకే సార్, ఇప్పుడు పదేళ్ల ప్రధాన ప్రధానమంత్రిగా ఆయన తీసుకున్నటువంటి మైల్ స్టోన్ డెసిషన్స్ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా కొనసాగించక తప్పని విధానాలు ఉన్నాయనేది చెప్తున్నటువంటి మాట. అంత డెసిషన్స్ తీసుకోవడం వెనక కారకులు కానీ ప్రేరకులు కానీ మన్మోహన్ సింగ్ జీవిత అనుభవాలు కానీ ఎంతవరకు ఆ నిర్ణయాలకు బాటలు వేసినాయి అనుకోవచ్చు?
అంటే మన్మోహన్ సింగ్ది ఒక మీరు ఫస్ట్ థింగ్ ఏంటంటే మీ క్వశ్చన్ని మూడిట్లో డివైడ్ చేయాలండి. ఒకటి ఏమిటంటే పొలిటికల్ డెసిషన్స్. పొలిటికల్ డెసిషన్స్ ఈయన చేతిలో లేవు, ఫ్రాంక్గా చెప్పాలంటే పొలిటికల్ డెసిషన్స్ సోనియా గాంధీ చేతిలో ఉన్నాయి. దాని తర్వాత కొన్ని ఈయన చాలా హిస్టారిక్ డెసిషన్స్ తీసుకున్నారు. ఏదైతే ఈ రోజుకి ఈ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం కూడా నడుపుతున్నది, ఏది N R E G A, Mahatma Gandhi National Rural Guarantee Employee Employment Guarantee Programme, అది ఈయన టైంలోనే వచ్చింది. దాని తర్వాత రైట్ టు ఇన్ఫర్మేషన్, అది కూడా ఈయన ఈయన టైంలోనే వచ్చింది. దాని తర్వాత right to education, R T E, R T I, R T E రెండు ఈయన ఈయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వచ్చింది. కానీ ఇప్పుడు ఏమిటంటే అప్పుడు కానీ ఇప్పుడు కానీ క్లెయిమ్ చేస్తుంది ఏంటంటే National Advisory Council headed by Sonia Gandhi ఈ సవరణలు తీసుకురమ్మని చెప్తేనే ఈయన తీసుకొచ్చారు అని అనేది చెప్తున్నారు. బట్ అది ఆ కథ వేరే కథ అండి. సోనియా గాంధీ ఈ ఈ గవర్నమెంట్ మన్మోహన్ సింగ్ రెండేళ్ళు రెండు టర్మ్స్ గవర్నమెంట్లో ఎంతలాగా ఇంటర్ఫియర్ ఆవిడ అయ్యారు అనేది అది అది వేరే కథ. బట్ ఏమిటంటే ఇప్పుడు
కానీ అంటే కాంగ్రెస్ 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 ప్రభుత్వాలకి ప్రధానంగా కాంగ్రెస్లో నెహ్రూ కుటుంబేతర వ్యక్తులు ఎవరు ప్రధానులుగా ఉన్నా కానీ అంత ఇమేజ్ రాదు. వాళ్ళ నిర్ణయాలు కూడా ఈవెన్ లాల్ బహదూర్ శాస్త్రి గారు కావచ్చు, పివి నరసింహారావు గారు కావచ్చు, మన్మోహన్ సింగ్ గారు కావచ్చు. ఆ విషయంలో చూస్తే మన్మోహన్ సింగ్ గారి నిర్ణయాలకి ఆయనకి తగిన గౌరవం లేదా ఆయన తెలివితేటలకి ఆయన సామర్థ్యానికి తగినటువంటి గౌరవం లభించిందని అనుకోవచ్చా?
అంటే మన్మోహన్ సింగ్కి చాలా విమర్శలు వచ్చాయండి. ఎందుకంటే ఆయన ప్రధానమంత్రి ఉండగానే Commonwealth Games scam, two G scam, దాని తర్వాత కోల్గేట్ స్కాము ఇవన్నీ జరిగాయి. సో ఏమిటంటే ఈయన మీద ఒక ఆరోపణ ఏమిటంటే ఈయన నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ అనేది సోనియా గాంధీ పెట్టారు. ఈ నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ ఏమిటంటే ఒక సూపర్ క్యాబినెట్ లాగా తయారైంది. ఈ సూపర్ క్యాబినెట్ అనేది నిర్ణయాలన్నీ తీసుకున్నది. ఇప్పుడు నేను చెప్పాను చూడండి, ఎన్ఆర్ ఎంఎన్ఆర్ఈజిఏ, దాని తర్వాత ఆర్టీఐ, ఆర్టీఈ అనేది నేషనల్ అడ్వైజరీ కౌన్సిలే తీసుకున్నది అనేది వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు. సో ఇప్పుడు ఏమిటంటే ఈయన ఈయన సెకండరీ రోల్ అయిపోయింది ఈ ఈ కొంత మటుకు సెకండ్ టర్మ్లో.
అవును.
ఫస్ట్ టర్మ్లో ఈయనకి ఏంటంటే కొంచెం తన తన దీంట్లో ఉండేవాడు. సెకండ్ టర్మ్కి వచ్చేసరికి పదేళ్ళు మొత్తం చేశారు కదా, ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ ఈయన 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 కంట్రోల్లోనే ఉండేది మొత్తం గవర్నమెంట్. ఇది ఎప్పుడైతే నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ రాను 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 వాళ్ళు పవర్స్ ఎక్కువ చేసేసి గవర్నమెంట్ మీద అజమాయిషి ఎక్కువ చేసి దాని తర్వాత ఈ స్కాములు ఈ స్కాములు జరుగుతుంటే ఆయన బాగా ఏమిటంటే నిస్సహాయుడు అయిపోయాడు ఆయన, ఈ స్కాములు కాంగ్రెస్ వాళ్ళు చేస్తుంటాను. సో అదొకటి ఏమిటంటే ఆయన మీద ఒక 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 మచ్చలాగా వచ్చింది. అయితే ఆయన ఏమిటంటే ఒకటి అన్నారు, నన్ను చరిత్ర నన్ను దయతో చూస్తుంది అనేది, history will view me with more kindness అనేది అన్నాడు. ఇప్పుడు ఆయన చనిపోయాక నిన్న రాత్రి ఇప్పుడు అది కరెక్ట్ అవుతుంది ఆయన చెప్పింది. హిస్టరీలో ఆయన్ని బాగా దయతో చూస్తారు, ఎందుకంటే ఆయన చేసిన సమ సంస్కరణలు వేరే వాళ్ళు మా నరేంద్ర modi తో సహా చేయగలిచేవారా అనే ప్రశ్నార్థ ప్రశ్నార్థకం. ఎవరు చేసేది చేసేవారు కాదు. ఎందుకంటే ఆయనకున్న అనుభవము, ఆయన ఆయనకి ఉన్న మంచితనం మంచితనం పాలిటిక్స్లో ఎప్పుడూ ఇన్వాల్వ్ కాలేదు ఆయన. ఎప్పుడూ ఒక విజనరీగా ఉండేవాడు, ఎప్పుడూ ఒక స్టేట్స్మెన్గా ఉండేవాడు. సో అది మాత్రం ఆయన తీసుకొచ్చిన ఎకనామిక్ రిఫార్మ్స్కి ఆయనకి ఫుల్ క్రెడిట్ ఇవ్వాలి.
సో దేశాన్ని ఇప్పుడున్నటువంటి ఆర్థిక విధానాల్లో దేశాన్ని ప్రపంచ స్థాయిలో నిలపాలి, మన్మోహన్ సింగ్ గారు వేసినటువంటి బాటల్లోనే ఒక విధంగా ఈ ప్రభుత్వం కూడా సూపర్ పవర్స్ టాప్ త్రీలో నిలవాలి అనేటువంటి ఆలోచన చేస్తుందంటే మన్మోహన్ సింగ్ గారు వేసినటువంటి బాటలోనే నడుస్తుంది, అదే పునాదుల మీద మన ఆర్థిక వ్యవస్థ ఎదుగుతుంది అని ఎంతవరకు విశ్వసించవచ్చు?
ఎలాంటి దీంట్లో మీరు చెప్పిన దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటున్నానంటే మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు national G D P ten point three పర్సెంట్కి వెళ్ళింది. అసలు అది కని విని ఎరగని figure. Ten point three G D P అంటే ప్రపంచ దేశాల్లో ఏమీ లేదు. ఏది major economy ten point three. ఇప్పుడు యుఎస్ఏ లాంటి మేజర్ ఎకానమీ వాడి three percent four percent, China లాంటి major economy three percent two percent అవుతున్నది. ఇండియా కూడా మేజర్ ఎకానమీ, అంత మేజర్ ఎకానమీ కాకపోవచ్చు, కానీ మనకి టెన్ టెన్ పాయింట్ త్రీ అనేది చాలా పెద్ద ఇది. సో ఆయన వేసిన పునాదుల మీదే ఇప్పుడు మనం six percent, six point seven percent, seven percent ఏదైతే జీడిపి గ్రోత్ మనం చేస్తున్నామో, ప్లస్ ఏమిటంటే ఈరోజు మనం ఫిఫ్త్ బిగ్గెస్ట్ ఎకానమీ ఉన్నాము, ఇంకో ఐదేళ్ళలో థర్డ్ బిగ్గెస్ట్ ఎకానమీ అయిపోదాం అనుకుంటున్నాము. అది మన్మోహన్ సింగ్ మనకి ప్రధానమంత్రిగా పదేళ్ళు చేయకుండా ఉంటే అయ్యేది కాదు. అది కాకుండా ఏమిటంటే అసలు మన్మోహన్ సింగ్ని ఈ పదేళ్ల కన్నాను ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఏదైతే లిబరల్ లిబరలైజేషన్ తీసుకొచ్చారో, నేను మీకు ఒక చిన్న ఇది చెప్తాను. ఎప్పుడైతే ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉండిదో అప్పుడు కంపెనీలు ఏమిటంటే ఎక్కువ ప్రొడక్షన్ చేస్తే వాళ్ళని పీనలైజ్ చేస్తుండేవాళ్ళు. ఇప్పుడు బజాజ్ స్కూటర్స్, బజాజ్ స్కూటర్స్కి ఏమిటంటే చాలా డిమాండ్ ఉండేది, వెయిటింగ్ లిస్ట్ ఉండేది. అయితే రాహుల్ బజాజ్, ఆయన ఇప్పుడు ఇక లేరు, ఆయన రాహుల్ బజాజ్ వెళ్ళి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి, ఇందిరాగాంధీ దగ్గరికి వెళ్ళి, నేను నా ప్రొడక్షన్ పెంచాలి, ఎందుకంటే వెయిటింగ్ లిస్ట్ చాలా ఉందని అంటే, ఖబర్దార్ మీరు ప్రొడక్షన్ పెంచారంటే ఆ పరిస్థితి ఉంది ఒక ఒక టైంలో.
ఓకే,
దాని తర్వాత మన్మోహన్ సింగ్ వచ్చిన తర్వాత అంతా లిబరలైజ్డ్ ఎకానమీలో మీరు ప్రొడక్షన్ పెంచండి, ఎక్కువ ట్యాక్సులు కట్టండి, ఎక్కువ దేశాన్ని బాగు చేయండి, పర్చేసింగ్ పవర్ ఆఫ్ పీపుల్ పెంచండి అని ఆయన ఆ ధోరణిలో ఆయన వెళ్ళేది ఆయన.
రైట్. అంటే ఇప్పుడు మన్మోహన్ సింగ్ గారికి భారతరత్న ఇవ్వాలి అనేటువంటి ఒక డిమాండ్ కూడా సోషల్ మీడియాలో వస్తుంది. ఆయన ఆర్థిక విధానాలు కానీ, ఆయన అనుసరించినటువంటి సంస్కరణల పందా కానీ, ఇవన్నీ చూసినప్పుడు ఆ ఆ అర్హత ఉన్నటువంటి నాయకుడిగా, వ్యక్తిగా గౌరవించవచ్చా?
అంటే ఇప్పుడు మొన్న చాలా భారత రత్నాలు ఇచ్చారు ఇది ఈ ప్రభుత్వం, ఇది కర్పూరి ఠాకూర్ అనేది, దాని తర్వాత lk advani అని, దాని తర్వాత ఇంకెవరికి కొంతమందికి ఇచ్చారు. సో ఈయన మన్మోహన్ సింగ్ గారు వాళ్ళకన్నా ఏమి కర్పూరి ఠాకూర్ కన్నా ఈయన ఏం తక్కువ చేయలేదు కదా. ఎవరికైనా ఇవ్వాలంటే డెఫినెట్ గా మన్మోహన్ సింగ్కి ఇవ్వాలి భారత్ రత్న. అండ్ ఎప్పుడు ఇవ్వాలంటే ఇది ఇది ఒక మంచి అవకాశం. ఆయన చనిపోయిన తర్వాత చనిపోయినప్పుడు ఆయనకు ఒక ట్రిబ్యూట్ గా ట్రిబ్యూట్ గా ఆయనకు భారతరత్న ఇస్తే చాలా మంచి ఒక ఉద్దేశం అది. అది తప్పకుండా ఇవ్వాలనేది నేను మాత్రం అనుకుంటున్నాను.
రైట్, thank you Nagesh గారు మీ అభిప్రాయాల్ని తెలియజేసినందుకు. భారత రాజకీయాల్లో కీలక పాత్ర పోషించడంతో పాటు ఆర్థిక స్వావలంబన దిశగా దేశాన్ని నడిపించడంలో మన్మోహన్ సింగ్ గారి పాత్ర ఎప్పటికీ విస్మరించలేనిదని నగేష్ గారు విశ్లేషిస్తున్నారు. అలానే ఆయన చేసినటువంటి చిరస్మరణీయ సేవలకి గుర్తుగా భారతరత్న ఇచ్చినా తక్కువే అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.